నేను అడిగే ప్రశ్నలన్నిటికీ టగటగా సమాధానం చెప్పాలి మహాత్మా గాంధీ గారు ఏ ఊర్లో పుట్టారు ట చెప్పండి చెప్పాలంటే పోర్బందర్ లో పుట్టారు వెరీ గుడ్ దేశానికి మొదట రాజధాని ఏది చెప్పండి చెప్పాలంటే కర్నూలు నిజమే కదా నిజమే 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 ఇప్పుడు చెప్పండి ఆంధ్రప్రదేశ్ ఏ పంటకు ప్రసిద్ధి చెప్పండి పొగాకు నిజమే కదూ ఏమిటయా సమాధానాలు చెప్పి నిజమే కదూ నిజమే కదా నన్ను అడుగుతున్నావు నాకు సమాధానం తెలుసుకోలేదు ఆయన సారీ సార్ ఇంటర్వ్యూ చేసేది మీరే కదా ఇంకో ప్రశ్న అడగండి తక్కటక సమాధానం చెప్తాను తెలుగు గంగ కాలువా తమిళనాడుకి ఎప్పుడు చేరుతుంది తెలుగు గంగ తమిళనాడుకి చెప్పాలి తెలుగు ఎప్పుడు ఇంకేం చేరుతుంది శనిలాగా నువ్వు తగిలితే నాకు పట్టినట్టే పంజాబ్కి తమిళనాడుకి ఒకటేమిటి ఇండియా మొత్తానికి నీ పరమశని పట్టబట్టే దేశ పరిస్థితి మూడు బంధులు ఆరు మద్దర్లు అయిపోయింది మిమ్మల్ని కాదు సార్ని తిట్టాను సార్ కాదు కాదు ఉన్నా నన్ను తిట్టావు శని పర్వాలేదు సార్ పరమ అంటూ టగటగా తిట్టాడు అది అది నాకు వినపడింది రోజు రోజుకి కళలు బస్తే తప్ప నిజ జీవితంలో నేను ఉద్యోగస్తుని కాలేనా చిల్లర్ లక్ష్మీదేవి లాంటి ఆ లక్ష్మిని పెళ్లి చేసుకుంటే నేను ఇంటి పట్టిన తిరిగి తిరిగి విసుగు పుడుతుంది ఏ కంపెనీకి వెళ్ళినా పాలిటిక్స్ నందిగారి దిగిరేదో చిన్న ఆధారం దొరికింది కదా అని అనుకుంటే కొద్ది రోజులకి ఆవిడ పిచ్చి నాకు పట్టే అట్టుంది ఏ మళ్లీ శృంగారకావేయాలి చదవమందా చదవమండవా చదివి వాటిలోని సెక్స్ అర్థాలని విడమర్చి చెప్పమంటుంది దీనికి ఎందుకు నువ్వు వయసులోనే ఉన్నావు ఆ గ్రంథాలు చదివితే నీకు శృంగారంలోని పాయింట్స్ తెలుస్తాయిగా శృంగారం లేదు బంగారం లేదు ఇంకేదైనా ఉద్యోగం చూడవే ఉద్యోగ విషయం అట్టుంచి చిన్న సలహా మాత్రం ఇవ్వగలను ఓ మంచి అండగాడు ఉద్యోగస్తుని చూసి ప్రేమించి పెళ్లి చేసుకో నీకు ఉద్యోగం తప్పనీ జీవిత భాగస్వామి కలుపుతాడు సలహా నాకు అక్కర్లేదు అరే బాబాయ్ నా ఉద్దేశం నాకెటు ఉద్యోగం లేదు వస్తుందని ఆశ లేదు అందుకని నెలకి రెండు వేల ఐదు వందల రూపాయలు సంపాదించే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను అనుకో మన జీవిత సమస్య తీరిపోతుంది ఇద్దరం సెటిల్ అయిపోతాం నిజమే అనుకో చూస్తూ చూస్తూ నిన్ను చేసుకునే దౌర్భాగ్యాలు దొరుకుతుందా అని దొరికింది కాబట్టి చెప్తున్నాను కానీ ఆ అమ్మాయికి నేను పెద్ద ఆఫీసర్ ఆ అబద్ధాన్ని మేనేజ్ చేస్తూ ఆ అమ్మాయితో పెళ్లి సంబంధాన్ని సెటిల్ చేయడానికి నాకు పెద్ద మనిషి కావాలి అంటే నీ దృష్టిలో నేను చచ ఆ మాట అంటానా నువ్వే అనుకున్నావు సరే అబ్బాయి నన్ను పెద్ద మనిషిని అన్నావు గనక స్వయంగా నేనే రాయబారానికి పెడతాను ఈ రాయవారము గాక అయితే అమ్మాయి అడ్రస్ వివరాలు చెప్పు కల్లా కాదు మాట వినవే గొల్లపామా కల్ల కొన్న వచ్చినాన్ని గొల్లపామా కల్లా కాదు మాట వినవే కొత్త గోడలి వైతే గొల్లభామ నే రొక్కమిత్త పుచ్చుకోయ్ లోపల స్నానం చేస్తున్నాను లోపల బట్టుకొచ్చండి వస్తున్నా ఆహా ఆహా ఈ రచనా చమత్కృతి ఏమీ కానీ కురు సార్వభౌముండనైన మదీయ మానసమ్ములు సైతం అధక్కరించుతున్నది కిరీటం పోయిన కృష్ణ పుష్కరాలు కేసాను కృష్ణుడు వేషం ఏమిటో నా పుష్పమే కదా అవునవును ఎలా కనిపించాను కోపలాడకుండా వాణించారుగా చూశా అప్పుడే కనిపెట్టేశాం నేను నా పుష్పడ కనిపెడితే కనిపెట్టేశావు ఎవరికి చెప్పకు బ్రహ్మాండము అన్నయ్య మన్ను తిన్నానని అమ్మతో కంప్లైంట్ చేసినప్పుడు మా అమ్మ యశోదకు నా నోట చూపి తినే అదే ఇది కాలగమనమున కిందకి దిగినది కలికాలము కావున కొంచెం పెరిగినది ఎంత కన్నయ్య అసలు మీకు ఇక్కడికి రావాలని అనిపించింది పెళ్లి సంబంధం మాట్లాడడానికి రాయవారం వచ్చాను పెళ్లాడాలని ఎన్నాళ్ళకి నీకు కోరిక కలిగింది కన్నయ్య పెళ్లాడాలని నిన్నాడాలని కాదు కన్నమ్మ అని వచ్చింది ఈ ఇంట్లో లక్ష్మి అని పుత్తడి బొమ్మ లాంటి ఒక అమ్మాయి ఉందట మా ఇంట్లో ఆనందని గంధపు చెక్క లాంటి ఒక కుర్రాడున్నాడు ఈ పుత్తడి బొమ్మకి ఆ ఆ గంధపు చెక్కకి తర్వాత మన ముడి ఆనంద అయితే లక్ష్మికి సంబంధం మాట్లాడాలని వచ్చావా లోక కళ్యాణార్థం పోనీలే ఇలాగైనా నన్ను కరుణించాం రేపు నేను పుత్తడి బొమ్మను పార్కు తీసుకొస్తాను నువ్వు ఆ గంధపు చెక్కను పార్కు తీసుకురా వాళ్ళిద్దరినీ కలిపేసి మనిద్దరం పెనేసుకుపోదాం ఎంతో గొప్ప ఇష్టం ఆ మాట చెప్పడానికి రాయబార నడపాలా దేనికైనా పెద్దల సత్తుబాట్లు సలహాలు సహకారాలు లేకుండా నేనేమీ చేయలేను నేను అంతే మరి మీ పెద్దవాళ్ళంతా అమ్మ నాన్న ఎవరూ లేరు అన్నయ్య ఉన్నా ఆయనకి నేను లేనా ఎవరున్నా లేకపోయినా ఇక నుండి మీకోసం నేను ఏమంటారు వేదమంత్రం కన్నా మంచి మాట విన్నాను అంతే చాలు ఉంటే అర్జునుడికి సుభద్రికి కళ్యాణం చేసిన రోజులు గుర్తుకొస్తున్నాయి కదా ఆ యుగంలో కథ నీకు ఇంకా జ్ఞాపకం ఉందా గోపిక ఈ కట్నాల గొడవలు లేకపోతే రోజుకో వంద పెళ్లిళ్ళు చేసి బ్రోకర్ మార్తాండా అనే సార్థక నావదేవి అయిండేవాణ్ణి మరి ఏ ముహూర్తం వేదిక ఎక్కడా ఎక్కడే నీ బట్టల మురికికి మూల కారణం నేను ఇదంతా తమరాశీర్వాదమా శుభమాన్ని పెళ్లికెళ్తుంటే బురద జల్లేవు నువ్వు మనిషివేనా కాదని నీకు తెలుసు కదా అయినా బురద చల్లడానికి మంచి ముహూర్తం చెడ్డ ముహూర్తం ఉండవబ్బాయా ఏడిశావు చేసింది చెత్త పని మళ్ళీ ధర్మ ప్రవచనాలు హోలీ ఆడుకుని వచ్చావా ఈ బురదేంటి ఏం చేయను బాబా పేదవాడి పెళ్లికి ఓటి మధ్యలే మంగళ వాద్యని ఆ కారు నాశనం చేశాడు కర్మ ఏం చేస్తాం పాత బట్టలే పట్టు బట్టలు అనుకుని ఓం నీరాజనం కోటి సూర్య సమప్రభం అహం భక్వ సర్వమంగళ ప్రాప్తార్థం కర్పూర మంగళ నీరాజనం దర్శయామి తమానంయురుషేంద్రియ ఆయుష్ంద్రియే కృష్ణ మొత్తానికి వాళ్ళ కళ్యాణం పూర్తయింది మరి మన కళ్యాణం ఎప్పుడు మనసులు కలిశాక మనం ఎందుకు సత్య మానవ కళ్యాణమే మాధవ కళ్యాణం ఏమిటి లక్ష్మి అలా చూస్తున్నా ఈ ఇల్లు నీకు నచ్చలేదా ఇది నాకు కలిసి వచ్చిన ఇల్లు బాబాయ్తో ఉన్నంత కాలం నా లైఫ్ హ్యాపీగానే గడిచింది బాబాయ్ నేను బ్రహ్మచారులం కదా ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలి అందుచేత సొంత పనులతోటే బతికించి ఇంటి పనులు వదిలేసేవాళ్ళం ఇక్కడి నుంచి నేనున్నానుగా